ఓకే, నమస్కారం అయ్యా.
నమస్కారం
ఏం పేరు, ఏంది మీ పేరు, మీరు చేసేది ఏమో ఉంటుందిగా జర ఏందో.
అన్న, నా పేరు Bairi Shekar, O B C JAC chairman, B C political front రాష్ట్ర కన్వీనర్.
ఆహా, ఓ బైరిశేఖర్ అంటే నువ్వేనా?
శేఖర్ అంటే నేనే, నన్నే బైరన్న అంటారు.
ఆహా,
ఇప్పుడు జరగబోయే నలభై రెండు శాతం bc reservation సాధన సమితి అయితే ఉందో దానికి స్టేట్ స్టీరింగ్ కమిటీ.
ఆహా,
ఈ ఉద్యమంలో మొదటి నుంచి కూడా మేము నైన్త్ షెడ్యూల్ మీద నిలబడ్డటువంటి వాళ్ళం. బీసీ ఇంటలెక్చువల్ ఫోరం చిరంజీవి గారైనా, అదేవిధంగా విశారదన్ మహారాజు గారైనా బీసీ ఎస్సీ ఎస్టీ జాకు, అదే bc political front మా చైర్మన్ బాలగొండ బాలరాజు గౌడ్ గారైనా, మా టీం అంతా ఈశ్వరయ్య గారు.
ఆహా, అదే
ఇది మొదటి నుంచి కూడా దీనికి నైన్త్ షెడ్యూల్ మాత్రమే శరణ్యం.
ఆహా, అవు
తమిళనాడు తరహాలో అఖిలపక్షాన్ని తీసుకొని ఆల్ పార్టీస్ మీటింగ్ పెట్టుకొని అఖిలపక్షాన్ని తీసుకొని అఖిలపక్ష పార్టీలు, సంఘాలు, ప్రజా సంఘాలు అందరిని తీసుకొని తమిళనాడు తరహాలో జయలలిత ఏ విధంగా తీసుకపోయి అయితే కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చిందో ఆ ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ పార్లమెంట్లో పెట్టించి చట్టం చేయించి నైన్త్ షెడ్యూల్లో పెట్టించి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ సవరణ చేయించి, మరి ఇక్కడ మనం చట్టాలు చేసి ఇక్కడ గవర్నర్ దగ్గర ఉండగానే జంతర్ మంతర్లో పోయి పంచాయతీ పెట్టుకుంటాం.
అవును. మనదంతా జీవో మోడల్గా, మనది జీవో మోడల్గా తెలంగాణ అంటే.
అయితే ఈ సంఘాలకు బాగా అలవాటైంది జీవో జీవో ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ అని.
ఆహా, అదే అదే.
ఏం చేసుకుందానికి జీవో పళ్ళ పుల్ల లేక గీసుకుని నాలుగే గీసుకుందానికి పనికి వస్తాయి.
అమ్మో,
రోజు పరిపాలనా విధానంలో రోజుకు వందల జీవోలు వస్తాయి.
అవు, ఆహా, అవు,
ఆ జీవోలన్నీ ఆగుతాయా? ఇవాళ జీవో నచ్చకుండా రేపు మారుస్తారు. అట్లా అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశంలో కానీ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు మురళీధరరావు కమిషన్తో నలభై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఎన్టీ రామారావు ఇస్తే ఆ రోజు కూడా కోర్టులో కొట్టేసింది. దాని తర్వాత రెండు వేల తొమ్మిది, రెండు వేల పదకొండు, రెండు వే రెండు వేల పన్నెండు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా కొట్టేసింది.
కొట్టుడే.
సో అప్పుడు స్వప్నారెడ్డికి ఇట్లా కేసు వేస్తే అది కొట్టేసింది. అంటే అనేక సందర్భాల్లో ఇక్కడ హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. ఎనిమిది రాష్ట్రాల్లో పూర్తి కొట్టేసి వాళ్ళు. నువ్వు ఏ జీవో తీసుకురా, ఏ ఆర్డినెన్స్ తీసుకురా. మహారాష్ట్రలో అయితే ఎలక్షన్లు అయినా రెండేళ్ళు కొట్టేసింది.
ఏదో ఒక రకంగా పొద్దు పోతుంది కానీ చూసుకుంటారు మరి వాళ్ళు.
అదే ఈ పొద్దుపోయే సంఘాలు, ఈ ఊగదప్పుడు ఉపన్యాసాలు, మనుషులంతా ఇట్లా లేపుకోవచ్చుడు, తాపుకోవచ్చుడు, ఓ అంటే తేపకు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం దగ్గర ఓడు వినతి పత్రాలు ఇచ్చుడు, ఈ సంక్షేమం కాదు కదా.
ఆహా,
మనకు కావాల్సింది రాజ్యం. రాజ్యం సింహాసనం మీద మనం ఉంటే రాజ్య అధికారమే మన చేతులుంటే మనం ఏం కావాలో అవి చేసుకోవచ్చు.
అంత పెద్దది, అంత లావు బరువు ఉంటుందంటే కదా రాజ్యం జర. అంటే ఆడ కూర్చుంటే కూసో బుద్ధి అవుతుందో కూసో రాదో, పని వస్తుందో రాదో, మరి ఈ ఇట్టనే ఉంటే బాగుంటుందేమో అని అనుకుంటున్నట్టు. అంటే చిన్న చిన్నగా ఆ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి చిన్న చిన్నగా ఏమంటారు అది చిన్న చిన్నగా ఇప్పుడు అన్నవా ఉసుక దాంపుడు ఏమో దాంపుడు అంటుంటివా, ఈ ఊకే దాంపుడు కొట్టుకుంటే ఇటనే తిరిగితే హాయిగా ఉంటాం అనుకుంటారు. మరి వాళ్ళ నోట్లో మీరు మట్టి ఎందుకు పోయాలనే?
అన్న డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్న, భారతదేశంలో చూసుకున్న బీసీలు ఏకాకులు అయిపోయారు. స్వతంత్రానికి ముందు బ్రిటిష్ వాడు ఉన్నప్పుడన్నా రిజర్వేషన్ ఉన్నాయి, సాహు మహారాజు కానికి రిజర్వేషన్ కొనసాగిన బీసీలకు.
అవును ఉన్నాయి.
స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యమాని మా ఎస్సీ ఎస్సీ సోదరులు స్వతంత్రం రాకపూర్వమే ఆయన పూణే ఒప్పందం ద్వారా మాకు దేశ స్వతంత్రం ముఖ్యం, దానికంటే ముందు నా జాతి హక్కులు ముఖ్యమని ఆ రోజు అంబేద్కర్ గారు కొట్లాడి తీసుకొచ్చుకున్నారు.
అవు అవు
మరి తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే ఈడ ఉన్న బీసీ నాయకులకు ఒక్కరికి సోయి లేదు.
అవు
తెలంగాణ ఉద్యమం జరుగుతుంటే మేము ఢిల్లీ పోయినప్పుడు మందకృష్ణ మాదిగన్న కూడా చెప్పిండు, పూణే ఒప్పందం ద్వారా ఏ విధంగా అయితే అంబేద్కర్ మాకు రిజర్వేషన్ తీసుకొచ్చి పెట్టిండో, తెలంగాణ రాకముందుకే మీరు తీసుకొచ్చుకోండి, తెలంగాణ వచ్చిన తర్వాత మీరు ఏకాకులు అవుతారు, మీరు నష్టపోతారు తెలంగాణలో. అంతకుముందు రెడ్డి వెలమల చేతుల చిక్కి విల్లవిల్ల అన్నటువంటి తెలంగాణ, ఓ సాయుధరహితంగా పోరాటం జరిగిన తెలంగాణ, చెప్పులు చేతిలో పట్టుకొని తల కిందికి వేసుకొని నడిపించినటువంటి దుర్మార్గమైన పటేల్, పట్వారి, భూస్వామ్య దేశ్ముఖులు ఏలినటువంటి ఈ గడ్డ మీద మళ్ళా ప్రమాదం రాబోతుందని కూడా ఆ రోజు విశారదనన్న ఉస్మానియా వేదికగా చెప్పిండు.
అవు అవును. మీకు మొదటి నుంచే తెలుసుగా ఇవన్నీ,
మొదటి నుంచే తెలుసు కానీ ఎట్లుంటుంది ఇక
ఇది అంతా వ్యవహారం జరా.
ఈ వ్యవహారం అంతా చేతులు చేతులు విసుక్కొని చేతులు కలుపుకొని అలాయ్ బలాయ్ చేసుకుంటున్నది వ్యవహారం నడిచింది ఇంతకుముందు.
అరే అరే అర్థమైంది. అదే అదే అదే.
ఇప్పుడు అలాయ్ బలాయ్ వ్యవహారాలు నడవాయి. ఇప్పుడు తెగిల్చి బరి తెగించి బజార్లో నిలబడి కొట్లాడేటోని వ్యవహారం నడుస్తుంది. బీసీ ఉద్యమ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక బీసీ వేదిక మీదకి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులందరూ వచ్చి నా తోట పుట్టినటువంటి నా బీసీ సోదరులకు మేము అండగా ఉన్నామని ఈరోజు విశారదనన్న అంత పెద్ద వ్యక్తి వచ్చి ఈరోజు నిలబడి జ్ఞానమస్గా ఆయన ప్రకటించాడు. మా యొక్క జాతి, మా మాదిగా మాల జాతుల నుంచి మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ మేము అనుభవిస్తున్నాం.
అవు.
నా సోదరులకు అవి లేవు. నా సోదరుల కోసం రాజ్య సింహాసనం మీద బీసీలను కూర్చోబెట్టడం కోసం మెజారిటీగా ఉన్న ప్రజలు ఏలాలి. ఈ మైనార్టీ ఉన్నోడు నాలుగు శాతం ఉన్నోడు, ఏడు శాతం ఉన్నోడు ఏలుడేంది, తొంభై మూడు శాతం ఉన్న మనం వానికి అడుక్కోవడం ఏంది, ఈ బిచ్చం బతికేంది అని విశారదనన్న కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఆయన మద్దతు తెలపడం జరిగింది. ఆయన అంతిమ ఉపన్యాసం కూడా ఈ యొక్క దేశంలో, ఈ యొక్క రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా ఏం జరుగుతుంది, అంతకుముందు ఎవడేలిండు, ఈ కుట్రలు మొత్తం ఇప్పించడం జరిగింది ఈరోజు విశారదనన్న.
మరి మీరు ఇంత ఇప్పి చెప్పారు, ఆయన ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో చెప్తున్నా అని చెప్తున్నారు. ఆయన తెలంగాణలో కూడా ఏ ఫోన్ తీసి ఇట్లా ఫోన్ చూసినా ఆయన మాటలు ఏమడతాయి, అబ్బా సూపర్ రా సూపర్ రా అన్నారు. ఇవాళ సూపర్ అనిపించింది అనుకుందాం. మరి ఆ మాటలు మరి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ బీసీలో ఎస్సీలో ఎస్టీలో పట్టుకుంటారా మళ్ళీ ఉత్తదేనా అని నాకు ఇదే ఇదే ఆలోచన పడ్డది పాడుగాను.
అయితే వాస్తవంగా మొన్నటిదాకా బీసీలలో నాయకత్వం మొత్తం అమలు పోయేటోళ్ళు, ఏ పార్టీ వస్తే ఆ పార్టీ దగ్గర ఉరుకుతాడు, ఎవరి పార్టీకి వాడు కార్డు కొట్టించుకొని సంఘాలు పెట్టుకుంటారు.
అంతే మరి. అవును,
వీడు ఎవరి కాడికి పడితే వాని కాడికి పోతున్నారు, వీళ్ళని పట్టుకొని మేము పోతే మా బతికేమైందని బీసీలు ఆలోచించరు మొన్నటి వరకు.
వాస్తవం ఇదే.
కానీ కానీ ఇప్పుడు ఏ రోజైతే ఇంటలెక్చువల్ ఫోరం పెట్టినటువంటి చిరంజీవి సార్ వచ్చిండో బయటికి, ఈశ్వరయ్య గారు వచ్చిరో, అదేవిధంగా బలగోని బాలరాజు గౌడ్ అన్న గారు ఆర్థికంగా అంగబలం ఇచ్చి ఆయన ఎన్నుదన్నుగా నిలబడడం, కనిపించిన నాలుగో సింహం లేక ఇక మూడో సింహం బయలుదేరింది మన విశారదన్ అన్న.
అదే ఆగో
అందుకే మేము ఏం చెప్తున్నాం అంటే ఈ యొక్క ఉద్యమానికి త్రిమూర్తుల సంగమం కలిసింది, దాని పేరే త్రిశూల్ యుద్ధం.
ఆహా
ఈ త్రిశూల్ దీని పేరు మొన్న పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ చేసి దాని పేరు సింధూర్ పెట్టారు.
త్రిశూల్ ఆహా
ఇప్పుడు ఆధిపత్య వర్గ రాజకీయ దుర్మార్గమైన వ్యవస్థ మీద ఇప్పుడు త్రిశూల్ యుద్ధం మొదలుపెట్టాం మేము.
మరి ఈ త్రిశూల్ యుద్ధం మంచిగానే ఉంది, కానీ ఈ త్రిశూల్ మీరు పట్టుకుర్రు అనుకో, త్రిశూలు అమ్మ ఇది త్రిశూలు అని చూసే దుర్మార్గులు కూడా ఉంటారు కొంతమంది. వెనకంగా వెనకంగా ఉంటే మరి మీది వాడు త్రిశూలు అని చెయ్యి ఇట్లా అడ్డం పెడతారు, అప్పుడు ఏం చేస్తాం మరి?
అయితే త్రిశూలాన్ని ఆపే శక్తి ఎవరికి లేదు. విష్ణు ఈశ్వర బ్రహ్మ సంగమాన్ని ఎవరు ఆపలేకపోయింది ఈ సమాజంలో. ఆ విష్ణుమూర్తి ఈశ్వరయ్య గారు అయితే, Brahma retired Chiranjeevi I A S Chiranjeevi sir అయితే, ఈశ్వరుడు బొక్కలిడ్చేటటువంటి తెగ నరికేటటువంటి ఆయన ప్రసాదాలున్న ఈశ్వరుడు మన విశారదన్ మహారాజు గారు. వీళ్ళ ముగ్గురికి ఆర్థికంగా బలంగా ఎన్నుదన ఉన్నటువంటి వ్యక్తి, కనిపించని బలవంతమైన వ్యక్తి, కనిపించని బలరాముడే బాలరాజు గౌడ్ అన్న.
ఓ కొడుకా.
ఇక ఆయన చూసి ఎంతమంది వస్తురో ఇక ఏమొస్తురో ఎంతవరకైనా చూసుకుందాం ఈ రాజ్యం జయించడం కోసం. మీరు అన్నట్టు కుట్రలు కుతంత్రాలు చేస్తే ఈ అన్నిటికీ సరిపోయినటువంటి త్రిమూర్తులు మా దగ్గర ఉన్నారు. త్రివ్యూ త్రిముఖ వ్యూహం ఉంది, యుద్ధం చేయడానికి త్రిశూలం కూడా ఉంది. మా slogan Harahara Mahadev, B C S C S T మైనార్టీల రాజ్యం రావాలనేదే మా స్లోగన్. మేము సాధిస్తాం. మమ్మల్ని విశ్వసిస్తున్నారు ఈరోజు. మమ్మల్ని విశ్వసించే మేము ఏ ఒక్కడికి కనీసం పండు కూడా పెట్టే, కనీసం మాకు ఎవరికి మాకు అవి కూడా లేవు.
అవును,
ఏమంటాం, ఆ ఊర్లలో కమిటీలు కూడా లేవు.
అదే అదే
ఇప్పుడు మా వచ్చిన ఇంటలెక్చువల్ ఫోరం కానీ, మా bc political front కానీ, దేనికి కానీ.
అవును
కానీ విశారదన్ గారు కొన్ని ప సంవత్సరాలుగా పదివేల కిలోమీటర్ల పాదయాత్ర, లక్ష కిలోమీటర్ల ఇది ఇప్పుడు యాత్ర పెట్టిండు అన్న.
అవును, అదే నడుస్తాడుగా ఆయనది, నడిచింది చూసినా నేను.
ఆయన మొత్తం నడిచిందే. ఇప్పుడు లక్ష కిలోమీటర్ల యాత్ర రథయాత్ర పెట్టుకుండు. అట్లాంటి పెట్టుకున్నటువంటి ఆ కమిటీలు ఆ శక్తిని అంతటిని ఇవాళ బీసీలకు ప్రసాదిస్తుండు. ఆయన బీసీలకు అండదండగా ఉండి వ్యూహం చేస్తుంటే యుద్ధం చేయడానికి అందరం కలిసి సిద్ధమైనాం. బీసీ ఎస్సీ ఎస్టీలు విడదీసి ఇంతకాలం బీసీ ఎస్సీ ఎస్టీలు విడిపోయేటోళ్ళు గారు.
ఇప్పుడు
అంతిమంగా జంబుదీప రాజ్యం కోసం ఇవాళ ఒక ఆయన చెప్పిండు, ఇది రెండు మధ్య నదుల మధ్యన ఉంది, అక్కడ వస్తే కృష్ణానది, ఇక్కడ వస్తే గోదావరి, ఇది జంబూ దీపం, ఇది అగ్ని దీపం అని.
కృష్ణానది మధ్యలో
ఇది నిజంగా జంబూ దీపమే. ఆ జంబూ దీపాన్ని వెళ్ళిన కూడా మాదిగలు, మాలలు, ఈ యొక్క మహాభారత నిర్మాతలు కూడా ఇక్కడ ఉన్నటువంటి గంగపుత్ర, ముదిరాజ, గొల్ల, కుర్మ వీళ్ళే మహాభారతం చేసిందో యుద్ధం చేసింది కొట్టుకొని వచ్చింది.
అవు మొత్తం రాజ్యాలు
రాజ్యాలు మొత్తం మన పదహారు గణరాజ్యాలు భారతదేశంలో, పదహారు గణరాజ్యాలు, పదహారు కులాలే.
రాసుకో.
ఇక ఇప్పుడు మేము రాజులం అని చెప్పుకుంటున్న కులాలు అయితే మహాభారతంలో లేవు, రామాయణంలో లేవు. మీరు ఎల్ల చూసినా ఆ కులాలు కనపడవు.
మరి అవి ఎట్లా ఆధిపత్య కులాలు, ఆధిపత్య కులాలు దోపిడీ కులాలు అనొచ్చు తప్ప ఇవి మన దగ్గర ఉన్న కులాలు అయితే కావు. వస్తే మధ్యలో వచ్చాయి ఇవి.
అమ్మో అమ్మో,
దీనికి సీసీ కాపీలు లేవు, దీనికి లింకు డాక్యుమెంట్లు కూడా ఏముండవు. మధ్యలో ఇవి మనం ఉంటాయి కదా, భూములు దోచుకుని కూడా వాడు గుద్దుకొని అట్లా వచ్చిన కులాలు
ఈ మొత్తం జీరాక్స్ సృష్టించిందే.
ఇదంతా సృష్టించిందే. మేము ఎక్స్రే చేసి బైపాస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఆధిపత్య దుర్మార్గమైన అహంకారం మీద ఉరిమి దుంకేసి ఎగిరి దుంకి కత్తులు తిప్పం. మేధాశక్తితో యుద్ధం చేయడానికి వస్తున్నాం, ప్రజాబలంతో యుద్ధం చేయడానికి వస్తున్నాం, ఓటు బలంతో మీ రాజ్యం కూల్చడానికి వస్తున్నాం మేము.
బా అంతే.
అందుకోసమే ఈరోజు నలభై రెండు శాతం bc reservation సాధన సమితి విద్యా ఉద్యోగాలలో రాజకీయాలు ఏ విధంగా సాధించుకోవాలనో మాకు అన్ని వ్యూహాలు ఉన్నాయి. మా దగ్గర త్రిముఖ వ్యూహం ఉంది. మొన్న సింధూర్ విజయాన్ని భారతదేశం ముద్దాడింది, ఇప్పుడు త్రిశూల్ యుద్ధాన్ని బహుజనులు ముద్దాడుతారు రాబో కాలంలో, గుర్తుపెట్టుకోండి అన్న.
ఓకే ఓకే అయ్యా, మంచి మాటలు చెప్పినావు మనవాడ. ఏదేమన్నా కానీ నువ్వు ఈ ఇప్పుడు మీ ఇంటి మాటలు మాట్లాడారు, ఇది పట్టుకొని పోతే రాజ్యం రాదనేది లేదు ఇక.
మీలాంటి తాతలు అండగా ఉండాలి మాకు. మీలాంటి తాతల అనుభవం చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ మీడియా అవుతుందో స్ట్రీమ్ మీడియా స్ట్రీమ్ మీడియా అని చెప్పుకుంటున్నాం. ఇక అది ఎవరి మీడియానో, ఏ కులమని మీడియానో, ఎవరి డిఎన్ఓ, ఎవరి జీనో మనకు తెలుస్తలేదు.
లేదు.
తొంభై శాతం ఉన్న వాళ్ళు మనం చూస్తే వాని రేటింగ్ పెరుగుతుంది.
అవు
ఈ తొంభై శాతం ఉన్న వాళ్ళు తగలబెడతామని చెప్పినాం. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కరే పెరియార్ రామస్వామి నాయక్ మన ధర్మాన్ని తగలబెట్టి మహాద్ చెరువులోకి దూకిన అతను. మరి వాళ్ళ పుట్టిన వారసులు ఎట్లుంటాం మరి?
ఇవాళ మొత్తం మీద రగిలింది మంచిగానే. చూసిరుగా అయ్యా మనవడా, నేను కూడా నేను ఏమంటలేను, మీ తల్వార్ తాతని మీరు ఎక్కడ పోతే మీ తాత మీ అమ్మకే ఉంటాడు.
ఇది తలవారు తాత ఉండాలి, మేము తలవారు తిప్పాలి, తాత దానికి అండగా ఉండాలి, అందరికి చూపించాలి.
ఓకే ఓకే ఓకే.